హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో రెగ్యులర్గా చేసే ముల్లంగితో కాకుండా ఎర్ర ముల్లంగితో సాంబార్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా ముల్లంగులని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే పైన పీల్ చేసుకోండి, నేనైతే పీల్ చేయటం లేదు. ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా టమాటా ముక్కల్ని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత కందిపప్పుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తిరిగి మంచినీళ్ళని పోసుకొని ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని చింతపండుని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసే లోపల చింతపండు చక్కగా నానిపోతుంది. అప్పుడు రసం తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకొని మూడు ఎండుమిరపకాయలను వేసుకోండి. నచ్చితే తుంచి వేసుకోండి. తర్వాత గుప్పెడు కరివేపాకు, చిటికెడు ఇంగువ ఇవన్నీ వేసుకొని పోపుని కాస్త ఫ్రై చేసుకోవాలి. మరీ మాడకూడదు, లైట్గా ఫ్రై అయ్యేటట్టుగా. అదేవిధంగా ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పోపులోకి బాగా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేసుకోవాలి. కాసేపు అయితే ఫ్రై చేయండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను ముల్లంగి ముక్కలని ఇందులో వేసి ఉడికిస్తున్నాను కదా, మీరు ఇలా కాకుండా కుక్కర్లో వేసుకొని ముల్లంగి ముక్కలని అలా అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి అన్నీ బాగా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అన్నీ చక్కగా కలిసేటట్టుగా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముల్లంగి ముక్కలు ఉడికేదానికోసము ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. చిన్న టీ కప్తో మూడు కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని వీటిల్ని బాగా బాయిల్ చేసుకోవాలి. కనీసం పది నిమిషాల పాటైనా టైం పడుతుందండి ఇవి బాగా ఉడికేదానికోసము. లేదా మీకు ఇలా టైం అనేది ఎక్కువ అనిపిస్తే మీరు పప్పులో ఈ ముల్లంగి ముక్కలు వేసుకొని ఉడికించుకోవచ్చు.
ఇప్పుడు ఇవి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాయి అన్నప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే పుల్లగా అవుతుందండి, అప్పుడు ఇది పులుసు అయిపోతుంది. మనం చేసుకునే సాంబార్ కాబట్టి కొంచెంగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అదేవిధంగా సాంబార్ పౌడర్ని వేసుకోవాలి. సాంబార్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఈ ఫ్లేవర్స్ అంతా ఈ ముక్కలకి పట్టేటట్టుగా కాసేపు ఉడకనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీ థిక్గా ఉంది కదా, సాంబార్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నీళ్ళని పోసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా సాంబార్ బాగా తెల్లుతుంది అన్నప్పుడు ఇందులో ఉన్న టేస్ట్లన్నీ బ్యాలెన్స్డ్ కోసం చిన్న బెల్లం ముక్కనైతే యాడ్ చేస్తున్నానండి. బెల్లం వేయడం వల్ల స్వీట్నెస్ ఏముండదు, అన్ని టేస్ట్లు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటాయి. నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. అంతే అండి. ఫైనల్గా ఇంకా దింపేస్తాము అన్నప్పుడు కొత్తిమీర చల్లుకొని దింపేయడమే. అంతే, టేస్టీ సాంబార్ రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.